Kumar Reddy గారు hi madam, today Andhra Pradesh leader young diamond next 2029 CM YS Jaganmohan Reddy birthday wishes చెప్పు మేడం అంటున్నారు. అయ్యా అవునా? విఘ్నేష్ గారు my name is దేవి అండి. Many more happy returns of the day YS Jaganmohan Reddy గారు. వైజాగ్ జై జగన్ అంటున్నారు. విశ్వ హాయ్, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వైజాగ్ నుంచి లైవ్ చేస్తున్నాను. మిస్టర్ తేజ ఓకే బాయ్, మా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చెయ్యు. జోకర్ గారు ఇప్పటి వరకు నేను ఇప్పుడు చూడలేదు. అమ్మో నిజంగానా? అలాంటి పెద్ద పెద్ద మాటలు ఏం మాట్లాడద్దు కానీ నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి. సో ప్లీజ్. నేమ్ సూపర్ అంటున్నారు విఘ్నేష్ గారు, thank you. జై జగన్ అంటున్నారు త్రిమూర్తుల గారు. జగదేక వీరుడు అతిలోక సుందరిలో శ్రీదేవిలా ఉన్నారు అంటున్నారు. ఏపీ రియల్ కింగ్ జై జగన్ అంటున్నారు. ఓకే జై జనసేన అంటున్నారు మిస్టర్ తేజ. విశ్వ గారు my name is Devi. కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, బిజీగా ఉన్నట్టున్నారు అందరూ. బ్రేక్ఫాస్ట్ టైం ఎర్లీ మార్నింగ్ కదా, సో అందరికి అయ్యింది కదా. సో ఆఫ్టర్నూన్ కానీ తుఫాన్ కనుక లేకపోతే ఆఫ్టర్నూన్ లైవ్ చేస్తానైతే. దేవుడు వరం వచ్చేయడు సూపర్ లుక్ అంటున్నారు. Thank you so much అండి రమేష్ గారు. అనుకుంటా నీ వాయిస్ ఓకేనా? Thank you thank you. ఆ మేఘాల చాటున ముసిముసి నవ్వులు నవ్వే చందమామలా ఉన్నావు అంటున్నారు. ఉదయాన్నే ఉదయాన్నే ఏంటండి టుడే మా ఓకే ఓకే కుమార్ గారు చెప్పాను కదా. బాయ్ మా బాయ్. కొత్తగా వచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. లైక్స్ రావట్లేదు, బిజీగా ఉన్నారు అందరూ. టిఫిన్స్ అయిపోయాయా? ఎవరు సూపర్ చాట్స్ అండ్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వట్లేదు. సారీ అండి విశ్వ గారు, I don't know Tamil, only Telugu, English also little bit. జనసేనలో బీసీకి ఎస్సీకి మినిస్టర్స్ త్రిమూర్తుల గారు. ఇప్పుడు మనం ఓన్లీ లైవ్లో నార్మల్గా మెసేజ్ పెట్టుకుందాం, నార్మల్గా మాట్లాడుకుందాం. సో పార్టీ వైజ్గా వద్దు, ఓకేనా? ఓకేనా మిస్టర్ తేజ బ్రో, మీరు కూడా ఓకేనా? సో నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి. శివ గారు హాయ్ హాయ్. త్రిమూర్తులు గారు thank you so much అండి అండర్స్టాండ్ చేసుకున్నందుకు. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? శివ గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? Thank you so much అండి లైక్ వచ్చినందుకు. So please like and subscribe my channel. So please watch videos. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్కి రాగానే డబల్ ట్యాప్ చేయాలి. చిరంజీవి గారు hi hi, good morning, very good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ విఘ్నేష్ గారు జై జగన్ అంటున్నారు. ఇంకా దాని గురించి ఆపేద్దాం మనం. లక్ష్మణ్ చారి గారు hi hi, good morning. Okay beauty like subscribe your channel అంటున్నారు విశ్వ గారు. Thank you so much అండి. అలానే వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ చేయండి. ఇంకా సూపర్ చాట్స్ అండ్ మెంబర్షిప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చాలా అందంగా ఉన్నారు అంటున్నారు శివ గారు. అవునా? Thank you.
కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. చందు భాష గారు hi madam, hi, good morning, very good morning madam. ఎలా ఉన్నారు? బాగున్నారా చందు భాష గారు? Thank you so much అండి లైక్ వచ్చినందుకు. So please like and subscribe my channel. So please watch videos. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేశారని అయితే అనుకుంటున్నానండి. ఇంకా అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. చంద్ భాష గారు, నేను వైజాగ్ నుంచి లైవ్ చేస్తున్నానండి. జై జనసేన. వెళ్ళు సుజిత్ గారు hi, good morning, very good morning అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. పండు గారు దేవతలు టెంపుల్లో ఉంటారనుకున్నా, నేను చూసాక తెలిసింది యూట్యూబ్లో లైవ్ చేస్తున్నారా అని వదిన. వామ్మో, అవునా పండు, నిజమా? Thank you so much అండి పండు గారు. Thank you Chiranjeevi గారు 38 లైక్ ఇచ్చినందుకు thank you. Ravikiran గారు హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అండి లైక్ వచ్చినందుకు. సో ప్లీజ్ అండి వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ చేయండి. అలానే సూపర్ చాట్స్ అండ్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి friends. Today my brother Murali Ravi Reddy birthday wishes చెప్పు మేడం అంటున్నారు. మురళి గారు అండ్ రవిరెడ్డి గారు many more happy returns of the day, live long and be happy, keep smiling. Rajender గారు హాయ్, గుడ్ మార్నింగ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? పండు 39th like for your వదిన అంటున్నారు. Thank you so much మా పండు. ఎలా ఉన్నావు? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? వీడియోస్ అయితే ఎవరు చూడట్లేదు, ఒక కమెంట్ కూడా పెట్టట్లేదు వీడియోస్ చూసినట్టు. సో ప్లీజ్ అండి వీడియోస్ చూస్తే కమెంట్ చేసేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. రామకృష్ణ గారు hi hi, good morning. Rajender గారు వైజాగ్ అండి ప్రాపర్. ఉదయ్ గారు హాయ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live అండి. కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇంకా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. శశి గారు హాయ్ అండి, హాయ్, గుడ్ మార్నింగ్ శశి గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? సతీష్ గారు హాయ్ మేడం.